ఆకాశవాణి కొత్త నేర విచారణ చట్టాలు ధారావాహిక రెండవ భాగం భారతీయ నాగరిక్ సురక్షా సంహితపై చర్చా కార్యక్రమం వినండి. ఇందులో విశ్రాంత పబ్లిక్ ప్రాసిక్యూటర్ శ్రీ E రాములు, సీనియర్ పాత్రికేయులు శ్రీ మర్రి రాము పాల్గొంటున్నారు. అనుసంధానకర్త ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. కొత్త నేర విచారణ చట్టాల సిరీస్ భారతీయ నాగరిక సురక్ష సంహిత రెండో భాగానికి స్వాగతం. ఈ సిరీస్ లో కొత్త నేర విచారణ చట్టాల్లో పొందుపరిచిన అంశాల్ని మనం చర్చిస్తున్నాం. భారతీయ న్యాయ సంహిత గురించి నిన్నటి భాగంలో చర్చించుకున్నాం. దాంట్లో పొందుపరిచిన కొత్త అంశాలు, వచ్చిన మార్పులు, చేర్పులు, వీటన్నిటి గురించి నిన్నటి భాగంలో మాట్లాడుకున్నాము. ఈ రోజు భారతీయ నాగరిక సురక్ష సంహితలో పొందుపరిచిన కొత్త అంశాలను గురించి, వచ్చిన మార్పు చేర్పుల గురించి మాట్లాడుకుందాం. చర్చా కార్యక్రమానికి పునఃస్వాగతం రాములు గారు అండ్ మర్రి రాము గారు. చెప్పండి, ఇప్పుడు మూడు నేర విచారణ చట్టాల్లో వచ్చిన మార్పుల్లో భాగంగా ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్ లో వచ్చిన మార్పులు ఎలా ఉన్నాయంటారు?
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఒకటి రేపు విక్టిమ్స్ స్టేట్మెంట్ కూడా త్రో ఆడియో వీడియోలో ఎలక్ట్రానిక్ మీన్స్ ద్వారా రికార్డ్ చేయాలి. ఇది దర్యాప్తు ఇది ఒక ఇంపార్టెంట్ మార్పు. ఇంతకుముందు వన్ ఫిఫ్టీ సెవెన్ సిఆర్పిసి ఉంది, ఇప్పుడు దీన్ని వన్ సెవెంటీ సిక్స్ బిఎన్ఎస్ఎస్. తర్వాత ఎక్కడైతే ఏదైనా అపరాధం దానికి శిక్ష ఏడేండ్లు లేదా అంతకంటే పైబడి ఉన్న దాంట్లో కంపల్సరీగా wherever it is needed we have to take the help of forensic expert along with the I O. దానివల్ల ఏమైందంటే చిన్న మైన్యూట్ క్లూస్ కూడా దొరకనికి ఆస్కారం ఉంటుంది కనుక దాన్ని ఈజీగా మనం ట్రేస్ అవుట్ చేయొచ్చు అక్యూజ్డ్ని. తర్వాత it is a good evidence also, అదొక ఆస్పెక్ట్. తర్వాత మనం ఎక్కడైనా సర్చ్ అండ్ సీజర్ పోయినప్పుడు విత్ వారెంట్ తో పోయినప్పుడైనా సరే వీడియోగ్రఫీ కంపల్సరీ చేయాలి. సీన్ ఆఫ్ అఫెన్స్ ను సీజర్ కూడా చేయాలా, అది with warrant of the court అయితే త్వరితగతిన కోర్టుకు పంపాలి. కానీ without warrant of the court search పోయినప్పుడు మాత్రం దాంట్లో మాత్రం తప్పకుండా వీడియోగ్రాఫ్ చేసి నలభై ఎనిమిది గంటల లోపల కోర్టుకు పంపాలి. సో దీనివల్ల ఏమైందంటే ఎక్కడ పోలీసు వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎవిడెన్స్ ను ఫ్యాబ్రికేట్ చేయడానికి ఆస్కారం లేదు. తర్వాత ఉన్నది ఉన్నట్లు ట్రూత్ వస్తే కనుక కోర్టు కూడా దాన్ని నమ్ముతుంది, కోర్టు కూడా దాన్ని నేరస్తునికి అది నమ్మిందంటే శిక్ష చేయడానికి కూడా చాలా సులభతరం అవుతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. అయితే ఈ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ విషయంలో ఒక ఐదేళ్ల కాల పరిమితి పెట్టినారు. ఈ ఐదేళ్ల లోపల government should make all facilities. ఒకవేళ ఐదేళ్ల లోపల పెట్టకపోతే can avail the services from the neighbouring states అని చెప్పినారు అంతే. ఇది ఒక పెద్ద మార్పు. ఇది ఐఓకు సులభతరం అవుతుంది, కోర్టుకు కూడా ఫైనల్ కన్క్లూజన్ రానికి కూడా చాలా ఈజీ అవుతుంది.
రాముగారు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న దర్యాప్తు ధోరణులు కానీ, దర్యాప్తు పద్ధతులు కానీ, అలాగే ఇప్పుడు రాములు గారు చెప్పిన అంశాలు ఏవైతే కొత్తగా ఈ చట్టంలో పొందుపరిచారో వీటి ప్రభావం ఎలా ఉండబోతోంది, ప్రాక్టికల్ గా దీన్ని మనం ఎలా చూడాలి?
ఏడు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ శిక్ష ఉండే నేరాల లోపట ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్తో సాక్ష్యాధారాల సేకరణ అనేది తప్పనిసరిగా చేయటం అనేది ఇండియన్ క్రిమినల్ జస్టిస్ అడ్మినిస్ట్రేషన్ సిస్టంలో చాలా శుభ పరిణామము, చాలా కాలం నుంచి ఆశించిన పరిణామం ఇది. ముఖ్యంగా ఇందులోపట ఏమిటంటే గతం లోపట జరిగిన దర్యాప్తు లోపట ప్రాసిక్యూషన్ చేసిన కేసెస్ లోపట చాలాసార్లు సరైన ఎవిడెన్స్ లేదని కోర్టులు సంచలనమైన కేసుల లోపట చాలా సీరియస్ గ్రేవ్ అఫెన్సెస్ లోపట కూడా నిందితుల పైన కేసులు కొట్టివేయడం జరిగింది. ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ తప్పనిసరిగా కొన్ని ఏడు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ శిక్షాకాలం ఉన్న నేరాల లోపట క్రైమ్ సీన్కి వెళ్ళి ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఎవిడెన్స్ సేకరించాలన్న ఉద్దేశంలో ఏం జరుగుతుంది అని అంటే సైంటిఫిక్ ఎవిడెన్స్, సరైన ఆధారాలతోటి కూడుకున్న ఎవిడెన్స్ ఉంటుంది కాబట్టి కోర్టు వారు నిందితులకు శిక్ష పడేది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు ఈ చర్యలలో విషయంలో కూడా కొంచెం అడ్వాన్స్డ్గా వాళ్ళు అడుగులు వేసినారు. వాళ్ళు తెలంగాణ పోలీసులు రాష్ట్ర రాజధానిలో ఉన్న హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ లోపట ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి ఆల్రెడీ గతంలోనే ఇద్దరు కానిస్టేబుల్ స్థాయిలో ఉన్న ఆఫీసర్స్ ని ఫోరెన్సిక్ ఎవిడెన్స్ గ్యాదరింగ్ లోపట, అంటే ఒక బ్లడ్ స్టెయిన్స్ ఉన్నప్పుడు వాటిని ఎలా సేకరించాలి, ఫింగర్ ప్రింట్స్ ఉన్నప్పుడు ఎలా సేకరించాలి, నేర స్థలం లోపట ఉన్న ఎవిడెన్స్ ను ఎలా పరిరక్షించాలి, అక్కడ సాక్ష్యాధారాలకు అనుగుణ వస్తువులను ఏ విధంగా సేకరించాలి, అక్కడ ఉన్న అనే దాని లోపల శిక్షణ ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ చాలా మటుకు సాధ్యమైనంత వీలైనన్ని కేసుల లోపట ప్రతి కేసు లోపట ఈ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ ని గ్యాదర్ చేయటం జరుగుతున్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం లోపట ఇది కష్టతరమైన అంశం కాకపోవచ్చు. అంటే ప్రతి పోలీస్ అంటే రిమోట్ గా మారుమూల జిల్లాల లోపట ఉన్న పోలీస్ స్టేషన్ లో ఇంకా వసతులు కల్పించాలన్న పరిస్థితి ఉంది. కానీ సిటీలు అర్బన్ సెంటర్స్ లో ఉన్న దాని లోపట ఇది ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ జరుగుతున్నది కాబట్టి ఈ సెక్షన్ల లోపల వచ్చిన మార్పులకు అనుగుణంగా నేర విచారణ జరగటం అనేది బాగా జరిగేందుకు అవకాశం ఉంది ఇక్కడ.
అయితే మీరు అన్నట్టు రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో కానీ ఇంకా వసతులు పూర్తిగా అభివృద్ధి చెందని ప్రాంతాల్లో కేసుల్ని దర్యాప్తు చేసే పద్ధతుల్లో ఎలాంటి మార్పులు అనేది ఎలా ప్రభావితం చేస్తాయి?
ఖచ్చితంగా ఇప్పుడు అంటే మీరు సపోజ్ రోడ్ యాక్సిడెంట్ల కేసులు తీసుకోండి. మీరు రోడ్ యాక్సిడెంట్ కేసు లోపట గతం లోపట సరైన ఆధారాలు లేకుండా చాలాసార్లు ఒక పద్ధతి మన దగ్గర ఉన్న పద్ధతి ఏంటంటే సైకిల్ స్కూటర్ యాక్సిడెంట్ జరిగితే స్కూటర్దే తప్పని, లేకపోతే స్కూటరు నాలుగు చక్రాలు కార్ లాంటిది యాక్సిడెంట్ జరిగితే కారు డ్రైవర్దే తప్పు అని, కారు లారీ యాక్సిడెంట్ జరిగినప్పుడు తప్పనిసరిగా లారీ డ్రైవ్ చేసిన వాళ్ళపైన కేసు, ఇట్లా తెలుసో తెలియకో సిస్టమ్ లోపల ఈ ఒక పద్ధతి ఫాలో అవుతూ వస్తున్నారు. హైదరాబాద్ లోని రాజధానిలో రాచకొండ పోలీస్ పరిధిలో పట్టిన కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో గతంలో ఒక లారీ కింద ఒక వ్యక్తి పడి చనిపోవటం వలన లారీ డ్రైవర్ ను అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ కు జైలుకు తరలించడం జరిగింది. తర్వాత వాళ్ళు అక్కడ జరిగిన వీడియో కెమెరాలతో ఉన్న వీడియో ఫుటేజ్ ని చూస్తే ఒక వ్యక్తి వచ్చి ఆ లారీ ముందు దుంకి, వేగంగా వస్తున్న లారీ ముందు దుంకి తనే ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. ఇటువంటి కేసుల లోపట మనము ఆ వీడియో ఫుటేజ్ అనాలిసిస్ అనేది ముందరే కంపల్సరీ మ్యాండేటరీ అయి ఉన్నదనే పరిస్థితులు ఉన్న పక్షం లోపట ఆ లారీ డ్రైవర్ను అన్యాయంగా జైలుకు పంపించడం అనేది జరగకపోయేది. బాధితులకు సరైన దిశ లోపట న్యాయం జరగటానికి, అనవసరంగా అమాయకులు శిక్ష పడకుండా నేరారోపణకు గురి కాకుండా ఉండటానికి కూడా ఈ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ అనేది చాలా దోహదకారిగా పనిచేస్తుంది.
దోహదపడుతుంది. అయితే రాములు గారు, మనకి ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేయడము అనే దాంట్లో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి ఈ కొత్త చట్టాల వల్ల. అంటే గతంలో ఎఫ్ఐఆర్కి సంబంధించి చేసిన కొన్ని రాష్ట్రాల్లో కానీ కొన్ని ప్రత్యేక ప్రాంతాల్లో కానీ విడిగా అనుసరించిన కొన్ని మార్గాలు ఇప్పుడు ఫార్మలైజ్ అయినట్టుగా కనిపిస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి ఎఫ్ఐఆర్కి సంబంధించిన నమోదు చేసే ప్రక్రియల్ని?
ఇది మనకు క్రిమినల్ కేసుల్లో అతి ముఖ్యమైన భాగం ఏంటంటే ఫస్ట్ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ గారికి ఒక పట్టదగ్గ నేరంలో జరిగిన సమాచారాన్ని తెలియజేయడం. అప్పుడే క్రిమినల్ యాక్షన్ స్టార్ట్స్ అన్నమాట. అంటే పోలీస్ పుట్ ఇంటూ మోషన్. కనుక దీని విషయంలో కొన్ని చాలా సులభతరమైన చర్యలు చేపట్టడం జరిగింది. ఫస్ట్ మనకి ఏంటంటే ఇంతకుముందు మనకు జ్యూరిడిక్షన్ అనేది రాయలేదు. పట్టదగ్గ నేరంలో సమాచారం వచ్చినప్పుడు హ్యాస్ టు రియాక్ట్ అని రాసినారు. కానీ ఇప్పుడు స్పెసిఫిక్ గా రాసినారు, no territorial jurisdiction of the police station is required. అంటే ఆ పోలీస్ స్టేషన్ భూపరిధిలో జరిగి ఉండవలసిన అవసరం లేదని స్పెసిఫిక్ గా రాసినారు.
అంటే ఎక్కడ జరిగినా కూడా మనం ఏదన్నా మనం అనుకూలంగా ఉన్న పోలీస్ స్టేషన్ పరిధిలో ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేసుకోవచ్చు.
ఎక్కడ జరిగినా సరే పట్టదగ్గ నేరంలో నమోదు చేయాలి.
దాంట్లో ప్రక్రియల్లో ఏమైనా తేడాలు ఉన్నాయా?
చేసి దాన్ని ప్రిలిమినరీ స్టెప్స్ ఏమన్నా అవి తీసుకుని తర్వాత కేసును సంబంధిత పోలీస్ స్టేషన్ కు ట్రాన్స్ఫర్ చేయాలి. సో ఇది స్పెసిఫిక్ గా రాయబడింది. ఇంతకుముందు జీరో ఎఫ్ఐఆర్స్ అనేది ఉంటుండే, కానీ నెంబర్ టూ ఇక్కడ జీరో ఎఫ్ఐఆర్ అని నెంబర్ ఇస్తామంటే it is left to the S H O. Number ఇచ్చినా ట్రాన్స్ఫర్ చేయొచ్చు, జీరో ఎఫ్ఐఆర్ అయినా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అదొకటి. నెంబర్ టూ ఏంటంటే దీంట్లో నువ్వు పోలీస్ స్టేషన్ ఇంటి పక్కల నీ ఇల్లు ఉన్నా సరే పోలీస్ స్టేషన్ పోకుండా నువ్వు ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా పంపొచ్చు అనమాట పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ ఒక పట్టదగ్గ నేరం జరిగినప్పుడు. కానీ దాని విషయంలో ఎస్హెచ్ఓ ఇమ్మీడియట్ గా స్పందించవలసిన అవసరం లేదు. ఆ ఇన్ఫర్మేషన్ పంపిన వ్యక్తికి మాట్లాడి మూడు రోజుల లోపల అతను వచ్చి సంతకం చేస్తేనే he can take further steps. Then he record the first information. అవన్నీ ప్రొసీజర్ ప్రకారం అల్లే కూడా చేయడానికి వీల్లేదు. ఎందుకోసం ఇట్లా ఉందంటే సపోజ్ ఆ ఇన్ఫర్మేషన్ రియాక్ట్ అయ్యి ఎస్హెచ్ఓ కేసు నమోదు చేసి చర్యలు చేపడితే రేపు పొద్దున ఆ తప్పుడు ఇన్ఫర్మేషన్ అని తేలింది. తప్పుడు ఇన్ఫర్మేషన్ అని తేలినప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ దరఖాస్తు ఇచ్చిన వాడి మీద కేసు పెడదామంటే అంటే నేను అసలు ఏనే చేయలేదు సార్, ఎవడో నా పేరు మీద ఇస్తే మీరు కేసు నమోదు చేసి మీరు చర్యలు చేపట్టినారు. అందుకోసం ఏం పెట్టినారంటే మూడు రోజుల లోపల the informant should come and sign on that paper. దీని వల్ల ఏంటంటే authenticity of the informant, authenticity of the information రెండైతే అదొక ఆస్పెక్ట్.
కంప్లైంట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా జెన్యూన్ కంప్లైంట్ చేశారన్నప్పుడే ఈ ప్రక్రియ ముందుకెళ్తుంది.
అంతే, లేకుంటే పోదు. తర్వాత ఇంకోటి ఏం చేయాలంటే అనవసరంగా ఎఫ్ఐఆర్లు ఇష్యూ చేయకుండా ఏదైనా సరే ఒక అఫెన్స్ కు దానికి శిక్ష మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పైబడి ఏడు సంవత్సరాల లోపల ఉన్నటువంటి అపరాధాల విషయంలో ఎఫ్ఐఆర్ ఎవరైనా ఇస్తే దాంట్లో డిఎస్పీ పర్మిషన్ తోన ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలా. అయితే ఎక్కడ మే అన్నాడు, మే అంటే అవసరాన్ని బట్టి, తర్వాత depending upon the nature and and gravity of the offence అనమాట. అయితే ఇక్కడ ఎందుకు వచ్చిందంటే Lalitha Kumari versus state of U P కేసులో ప్రైమా ఫేసి Contents discloses an offence, we are bound to register a case. కానీ ఐదు దానిలకు మినహాయించినారు. కనుక అవన్నీ దృష్టిలో పెట్టుకొని జనరల్ గా రాసినారు. మూడేండ్లు అంతకంటే పైన, ఏడేండ్లు ఏడేండ్ల లోపల ఉన్నారు డిఎస్పీ పర్మిషన్ తీసుకొని ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి దాంట్లో ప్రైమా ఫేసి అఫెన్స్ ఉంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, లేకుంటే లేదు.
చేయడానికి వీలవుతుంది.
దీనివల్ల ఏంటంటే అనవసరమైన ఎఫ్ఐఆర్ అంటే ముఖ్యంగా family matters, property matters, medical negligence, long డిలేతో వచ్చిన ఎఫ్ఐఆర్లు లేదా కరప్షన్ మ్యాటర్స్ లో తొందరపడి ఎఫ్ఐఆర్ చేయకూడదని చెప్పి ఇంతకుముందు ఉంది. అవి రాయకుండా ఈ విధంగా it is generalise చేసినారు. So it is the discretionary power of the S H O and ultimate decision maker is the D S P.
అయితే రాము గారు, సాధారణంగా మనం ఇటు పత్రికల్లో చూస్తూ ఉంటాము, చాలా సందర్భాల్లో కేసులకు సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదు చేయడము అనేది చాలా కీలకమైన పరిణామము. ఏ కేసు అయినా కానీ దర్యాప్తు చేయడానికి లేదా ఒక నేరానికి సంబంధించి ఒక లాజికల్ కంక్లూజన్ కి తీసుకొచ్చేందుకు ఈ ప్రస్తుతం ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో ఉన్న మార్పులు ఏవైతే జరిగినాయో ఈ కొత్త చట్టంలో, దీని ప్రభావం ఎలా ఉండబోతోంది, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఈ జీరో ఎఫ్ఐఆర్ అనిగా చెప్పబడుతున్న ఈ కొత్త కాన్సెప్ట్ ఏదైతే ఉందో ప్రజలకు చాలా సహాయం చేసి ఉపయోగపడే అంశాల లోపల ఈ చట్టం లోపల అతి ముఖ్యమైన మార్పుల లోపట ఇది ఒక మార్పు.
ఉమ్.
ఆదిలాబాద్కి సంబంధించిన ఒక పౌరుడు హైదరాబాద్లో వ్యక్తిగత అవసరాలు, వ్యాపార అవసరాల నిమిత్తమై ఇక్కడికి వచ్చి ఇమ్లీబన్ బస్ స్టేషన్లో బస్ ఎక్కి మళ్ళీ ఆదిలాబాద్కి వెళ్తే మధ్యలో ఆదిలాబాద్కి వెళ్ళేసరికి సపోజ్ ఆయన ఒక లక్ష రూపాయలు ఎంతో ఆయనకు సంబంధించిన వస్తువులు, క్యాష్ దొంగతనం జరిగినట్టు ఆదిలాబాద్లో ఆయన రియలైజ్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆదిలాబాద్ గతంలో ఏం చెప్పేదంటే మీరు హైదరాబాద్లో బస్ ఎక్కినారు కాబట్టి అక్కడనే వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి.
ఉమ్.
ఇట్లా చాలా మందికి జరిగి ఇది ఒక చాలా పెద్ద విమర్శ అయ్యి ప్రజలకు ఇబ్బందులకు గురవుతున్న నష్టం జరిగింది, దొంగతనం జరిగిందని చెప్పినా కూడా పోలీసులు మా పరిధిలోకి రాదు అని చెప్పి ప్రజలను విసిగిస్తున్నారు, దీనివల్ల ఇబ్బంది పడుతున్నారు అన్న రకరకాల గతంలో వచ్చిన ఆరోపణలను దృష్టిలో ఉంచుకొని ఈ జీరో ఎఫ్ఐఆర్. ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్న వ్యక్తి ఆయనకు హైదరాబాద్ లో డబుల్ దొంగతనం జరిగి ఉండొచ్చు, సిద్దిపేటలో జరిగి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ సెక్షన్ మూలంగా ఆయన ఆదిలాబాద్ లో కంప్లైంట్ చేసి పోలీసులు విచారణ జరిపి ఒకవేళ నిజంగానే హైదరాబాద్ లోనే ఇది దొంగతనం జరిగింది అనే దానికి సాక్ష్యాధారాలు దొరికి అక్కడ వచ్చినప్పుడు ఈ కేసును ఎఫ్ఐఆర్ ను అక్కడికి ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఉమ్.
అయినా ఎటువంటి నేరాల లోపటైనా ఇటువంటి చర్యలు తీసుకోవచ్చు జీరో ఎఫ్ఐఆర్ మూలంగా.
ఉమ్.
ఇంకా గతం లోపట పోలీస్ శాఖ పైన ఉన్న మరొక విమర్శ ఏముండే అంటే రాష్ట్రం లోపల రిజిస్టర్ అయిన హైయెస్ట్ ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయ్యే పోలీస్ స్టేషన్లు పంజాగుట్ట పోలీస్ స్టేషన్. ఒక విమర్శ ఏముండేదంటే పోలీస్ వాళ్ళు ఎక్కువ కేసులు మా దగ్గరనే అవుతున్నాయని చెప్పి వాళ్ళ జ్యూరిస్డిక్షన్ బార్డర్ పాయింట్ లోపల ఏమైనా యాక్సిడెంట్ జరిగినా ఒక మనిషి శవం దొరికింది అనుకుంటే పక్కన తీసి పడేద్దురు అని ఒక అటువంటి విమర్శలు ఉండే.
ఉమ్.
ఇప్పుడు పరిధి అనేది ప్రధానాంశం కాదు, ఒక పోలీస్ స్టేషన్ యొక్క జ్యూరిస్డిక్షన్ అనేది ప్రధానాంశం కాకుండా నేరము జరిగితే ఎవరైనా సరే ఎక్కడ జరిగినా సరే విచారించి దానికి సరైన న్యాయం జరగాలి అనే దిశ లోపట ఈ మార్పులు చేయబడ్డాయి.
ఉమ్.
కాబట్టి పోలీస్ స్టేషన్ ఏదైనా సరే నేరం ఎక్కడ జరిగినా సరే వాటిని రిజిస్ట్రేషన్ చేసి విచారణ లోపట వచ్చిన సమాచారము ఆధారాల మేరకు నేరం ఎక్కడ జరిగిందో తెలుసుకొని ఆ పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్ కు కేసు ట్రాన్స్ఫర్ చేయటం అనేది ఇప్పుడు చేయొచ్చు.
ఉమ్.
గతంలో కూడా కొంచెం కొంతమంది ఉన్నతాధికారులు ఇది ప్రజలకు జరుగుతున్న ఇబ్బందుల దృష్ట్యా వెంటనే పోలీసులు ఎక్కడ శవం దొరికితే అక్కడ కేసులు రిజిస్టర్ చేసి తర్వాత స్థాయి లోపల మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసిన దృష్టాంతాలు ఉన్నాయి. ఇప్పుడు దానికి చట్టబద్ధత జరిగింది, లభించింది కాబట్టి ప్రజలకు సత్వరంగా న్యాయం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీని మూలంగా.
అయితే రాములు గారు, అటాచ్మెంట్ ఆఫ్ అసెట్స్ లేదా అటాచ్మెంట్ ఆఫ్ ప్రాపర్టీస్కి సంబంధించి ఈ చట్టంలో కొన్ని ప్రొవిజన్స్ కల్పించారు. ఏమున్నాయి? ఈ మేరకు కొత్త అంశాలు ఏమి యాడ్ చేశారు?
ఇది చాలా పెద్ద పరిణామం దీంట్లో. ఎందుకంటే మనకి ఇంతకుముందు మూవబుల్ ప్రాపర్టీని సీజ్ చేసే అధికారం ఉండే, బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ చేయడానికి. ఒక క్రైమ్ అమౌంట్ తో వాడు has converted into immovable property అంటే దాన్ని అటాచ్ చేయడానికి వీలు లేకుండే మామూలుగా జనరల్ అఫెన్సెస్ లో. కానీ స్పెసిఫిక్ గా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద ఉన్నప్పుడు, గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉన్నప్పుడు మనం Criminal Amendment Ordinance Act nineteen forty four కింద చేస్తుంటే, తర్వాత మనకి ఇప్పుడు ప్రొటెక్షన్ ఆఫ్ డిపాజిటర్స్ యాక్ట్ కింద ఓన్లీ డిపాజిట్ సంబంధించిన ఉన్నప్పుడు చేస్తాం. కానీ ఇప్పుడు ఇది అన్నిటికీ సులభతరం చేసినారు. సిఆర్పిసిలో ఏంటంటే ఏదైనా క్రైమ్ అమౌంట్ ను proceeds have been converted into any immovable property, it can be attached and it can be realized and the amount can be distributed to the victims ratably.
Victims.
అయితే దీనికి ఒకటి ఏంటంటే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తో పర్మిషన్ తీసుకొని కోర్టులో అటాచ్మెంట్ కూడా చేపించచ్చు, తర్వాత రియలైజ్ కూడా చేయొచ్చు. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఇది ఎప్పటి నుంచో మేము ఆశిస్తున్నాం. నేను పనిచేస్తున్నప్పుడు కూడా నేను గవర్నమెంట్ కి లెటర్లు కూడా పెట్టినాను కాలే, కానీ ఇప్పుడు మాత్రం చాలా ఎక్సలెంట్ ప్రొవిజన్. Because ఈజీగా ఇప్పుడు స్టోలన్ ప్రాపర్టీ అనే డెఫినేషన్ లో వచ్చినప్పుడే అటాచ్ చేయడానికి అధికారం ఉంది. అయితే ఇప్పుడు దీంట్లో crime proceeds means the crime amount has been converted into other form that cannot be not attached earlier, but now it can be attached.
గతంలో ఒక అపవాదు చట్టం లోపట ఉన్న లొసుగులను ఆధారంగా చేసుకొని కొంతమంది ఆర్థిక నేరస్తులు ఈ విధంగా ప్రజలను మోసం చేసి తప్పుడు పద్ధతుల ద్వారా ఆర్జించిన డబ్బుతో ఇతర స్థలాల లోపట స్థిరాస్తులు సంపాదించి మోసం చేసినారని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే నా దగ్గర డబ్బులు ఏమీ లేవు, నేను అప్పుడు తీసుకున్నానా తీసుకునే లేదు, అసలు నా దగ్గర డబ్బులు లేవని తప్పించుకునేందుకు పర్టికులర్ సెక్షన్ అనేది లేకపోవటం మూలాన ప్రజలను మోసం చేసి సంపాదించిన డబ్బుతోటి స్థిరాస్తులు సంపాదించుకొని ఆ కేసుల నుంచి తప్పించుకొని బయటకు వచ్చేసి ఆ స్థిరాస్తులను వాళ్ళు అనుభవించే పరిస్థితులు ఉండే. ఇప్పుడు ఆ స్థిరాస్తులను అమ్మి బాధితులకు న్యాయం న్యాయం జరిగే పరిస్థితులు నెలకొన్నాయి కాబట్టి ప్రజలకు ఉపయోగపడుతుంది.
బాధితులకి ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు గతంలో ఉన్న అనేక సెక్షన్స్ వాటిని కుదించడం ద్వారా కొంత తగ్గించారు నెంబర్స్ వైజ్. అయితే దీంట్లో బాధితులకు వేగంగా న్యాయం అందించడం కానివ్వండి, కేసుని త్వరగా పరిష్కరించడం, ఒక లాజికల్ కంక్లూజన్ కి తీసుకురావడం, ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఎలాంటి మార్పులు జరిగాయంటారు రాము గారు?
బాధితులకు సత్వర న్యాయం జరిగే దిశ లోపట మార్పులు చేయటము జరిగింది. గతం లోపట మనం ఇండియన్ పీనల్ కోడ్ అనేది నేరస్తునికి శిక్ష పడే దిశ లోపటనే ఆ దృక్పథంతోనే సెక్షన్స్ ఉండేవి. ఇప్పుడు బాధితులకు త్వరగా న్యాయం జరిగే దిశ లోపట క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ లోపల చేసిన మార్పుల లోపట ప్రతి దానికి ఒక డెడ్ లైన్ పెట్టడం జరిగింది. ఆ డెడ్ లైన్ మూలంగా ఒక నేరం జరిగిన తర్వాత రిపోర్ట్ చేయబడిన తర్వాత తొంభై రోజుల లోపట ఒక స్పెసిఫైడ్ టైం లోపటనే ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలని చెప్పి మ్యాండేటరీ డెడ్ లైన్స్ పెట్టడం జరిగింది. ఆ విషయాలను క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ లోపట వివరంగా చర్చించడం జరిగింది. భారతీయ న్యాయ సంహిత లోపట జరిగిన ప్రధానమైన మార్పులు ఏమిటంటే, జరుగుతున్న నేరాలకు గతం లోపల ఇండియన్ పీనల్ కోడ్ లోపట వాటిని నిర్వచించి సెపరేట్ సెక్షన్స్ అనేవి వాటికి లేవు. ఫర్ ఎగ్జాంపుల్ స్నాచింగ్ ఉంది. స్నాచింగ్ అనేది గతం లోపట ఒక సెపరేట్ నేరం లాగా ఎక్కడ నిర్వచించబడలేదు. ఇప్పుడు చేసిన మార్పు లోపల స్నాచింగ్ ఒక సెపరేట్ సెక్షన్ లో నేరం లాగా నిర్వచించడం జరిగింది. అలానే ఒక ప్రధానమైన మార్పులు జరిగిన వాటి లోపట సెక్షన్ టూ త్రీ లోపట చైల్డ్ అంటే నిర్వచనాన్ని కొత్తగా నిర్వచించడం జరిగింది. గతం లోపట చైల్డ్ ఒక సెపరేట్ చైల్డ్ అనే పదం ఇంట్రడ్యూస్ చేసి దాన్ని ఎవరైనా అమ్మాయి అయినా అబ్బాయి అయినా పద్దెనిమిది ఏళ్ల లోపట ఉన్న వాళ్ళు ఎవరైనా చైల్డ్ అనే ఒక కొత్తగా నిర్వచించడం మూలాన Juvenile Justice Act, Protection of Children from Sexual Offences Act లోపట నిర్వచనం కొత్తగా ఉండటం మూలన జరుగుతున్న నేరాలకు సంబంధించి సరైన వ్యక్తులను నిందితులను చేర్చడం లోపట వీలయ్యేటట్టు చేసినారు.
దర్యాప్తుకి సంబంధించి వచ్చిన కొత్త చట్టాల్లో వచ్చిన మార్పుల గురించి మాట్లాడుకున్నాం. ఛార్జ్ షీట్ దాఖలు చేయడంలో కూడా ఎలాంటి మార్పులు ఏమైనా చోటు చేసుకున్నా, అవి ఎలాంటి?
అవునండి, ఇది చాలా ముఖ్యమైన అంశము. ఇప్పుడు ఛార్జ్షీట్ కాపీని మనం హార్డ్ కాపీ కోర్టులో సబ్మిట్ చేస్తుంటాం, కానీ ఇప్పుడు ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా కూడా ఛార్జ్షీట్ను కోర్టుకు పంపవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ చేంజ్. ఇంతే కాకుండా నేరస్తులకు మనం ఛార్జ్షీట్ కాపీ అందుకు సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ ఏ సాక్ష్యాధారాలు అవన్నీ ఇవ్వాలి. అయితే అవి కూడా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా పార్టీలకు ఇస్తే, అంటే నేరస్తులకు ఇస్తే it is deemed that duly served. కనుక ఈ రెండు నిందితులకు సంబంధించి ఇస్తే అది డ్యూలీ సర్వ్డ్ అని భావింపబడుతుంది.
అంటే ప్రధానంగా ఇక్కడ నిందితులు
ఎందుకంటే ఇక ఇది చాలా సులభతరమైన విషయము. లేకపోతే ఒక్కొక్క ఛార్జ్షీట్ యాభై పేజీలు, డాక్యుమెంట్లు ఒక యాభై నూరు పేపర్లు ఒక్కొక్క అక్యూజుడికి ఇవ్వాలి. ఇది ఇంతకుముందు మే ఉండే కానీ ఇప్పుడు కంపల్సరీ పోలీస్ వాళ్ళే ఇవ్వాలని చెప్పి కూడా మార్పు వచ్చింది. అయితే ఇంతకుముందు ప్రొవిజన్ లేకున్నా కానీ జడ్జిమెంట్ ద్వారా మనమే ఇస్తుంటిమి, కానీ ఇప్పుడు చట్టం రూపం దాల్చింది పోలీసులే ఇవ్వాలని చెప్పి. కనుక ఈ యొక్క మార్పు వలన మనకు సులభతరమైంది పోలీసులకు. ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా అంటే కొద్దిగా ఈజీగా పంపవచ్చు అనమాట.
అయితే దీనివల్ల మనం దర్యాప్తుకి సంబంధించిన లేకపోతే విచారణకి సంబంధించిన సమయాన్ని కూడా కొంత ఆదా చేసుకోవడం సాధ్యమవుతుంది.
ఖర్చులు ఆదా చేసుకోవచ్చు, సమయాన్ని కూడా ఆదా చేసుకోవచ్చు. రెండు మంచి శుభ సూచకాలు.
అదండి భారతీయ నాగరిక సురక్ష సంహితకి సంబంధించి పలు అంశాల్లో వచ్చిన మార్పులను గురించి నిపుణులు తెలియజేశారు. ముఖ్యంగా మహిళలపై జరుగుతున్న అత్యాచార కేసులకి సంబంధించి విచారణలు కానీ లేదా ఇతర కేసులకు సంబంధించి ఫోరెన్సిక్ నిపుణులు సేకరించే ఆధారాలకి ప్రాధాన్యత పెరిగిందని, అలాగే దర్యాప్తు ప్రక్రియని సులభతరం చేశారని చెప్తున్నారు. కొత్త నేర విచారణ చట్టాల సిరీస్లో ఇంతవరకు మనం భారతీయ న్యాయ సంహిత అలాగే భారతీయ నాగరిక సురక్ష సంహితకి సంబంధించిన పలు అంశాలని చర్చించుకున్నాము. మళ్లీ రేపు మూడో భాగం అంటే భారతీయ సాక్ష్య అధినియం గురించి మరిన్ని వివరాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారం.
ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.